ఈరోజు కేంద్ర మంత్రి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారితో భువనగిరి పార్లమెంట్లోని వివిధ గ్రామాల్లో కల్లాలు ప్ర దర్శించడం జరిగింది. చాలా ఘోరం. నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు రెండు నెలలుగా వరి కుప్పలు గ్రామాల్లో ఉన్నాయి. వచ్చి కాటా వేసిన దిక్కు లేదు. కాటా వేసినా కూడా కాంటా వేసినా కూడా తీసుకుపోయిన దిక్కు లేదు. తీసుకుపోయినా కూడా డబ్బులు ఇచ్చే దిక్కు లేదు. నిజంగా నేను జనరల్గా ఇట్లాంటి పదజాలం వాడను, కానీ ఈ ప్రభుత్వానికి సిగ్గు శరం అంటూ అసలు లేదు. వీళ్ళకి నిజంగా నా భాషలు చెప్పాలంటే ఆర్బీసీ డబ్ల్యూబీసీ లేదు, అంటే చీము రక్తం లేదు. ఏసీ రూములో కూర్చొని ఫ్రంట్ పేజీల్లో ఈరోజు వాళ్ళని చూస్తే అయితే ఒక లేడీ కౌలు రైతు బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే ఆపరేషన్ చేయించుకొని పది రోజుల్లో ఆపరేషన్ అయ్యి వచ్చి కూర్చుంది. ఆపరేషన్ బయట పాపం మన హాస్పిటల్కి రాక బయట చేయించుకొని లక్షన్నర ఆపరేషన్కి అయింది. అంటే నిజంగా చూస్తే ఏంటంటే వర్ణాతీతం, మొలకలెత్తి తడిసి ఎండి తడిసి తడిసి ఎండి మళ్ళా ఒక్కొక్క బస్తాకు రెండు రూపాయలు అలాగ, మళ్ళీ ఏ గ్రేడుని బి గ్రేడు అంటే ముప్పై రూపాయలు అది తరుగు, మళ్ళీ హమాలీలు ఈ ఛార్జీలు లారీ ఎక్కేయటానికి లారీ దింపటానికి మళ్ళీ అలాగ. ఇంకో విశేషం నేను క్షేత్రస్థాయిలో పోయింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒడ్లో మొదలైపోయింది. వాళ్ళే చెప్తున్నాను, నేను చెప్పేది కాదు. కాంగ్రెస్ ఖద్దరు చెట్లు ఉన్నటువంటి నాయకులతో మొదలు కాంటా చేసారు, ఎత్తుకున్నారు. కానీ మామూలు రైతు ఎవరైతే ఉన్నారో చిన్న మధ్యతరగతి రైతులు వాళ్ళకు ఘోరంగా ఉన్నది. నేను అంటే నాకు పదజాలం కూడా రావట్లేదు. జనరల్గా నేను ఎవరిని విమర్శించాను, పదజాలం కూడా రావట్లేదు. అంత కోపం బాధ వస్తుంది. ఈరోజు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని దొడ్లు వడ్లకు ఇవ్వంటే దొడ్డు ఈరోజు ప్రజలు నిజంగా మీరు దొడ్డు దొడ్డు కర్ర దొడ్డు కర్రలు అంటారు ఊర్లో, ఆ దొడ్డు కర్రలు పట్టుకొని వీళ్లకు సగైన శాస్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇంత నమ్మక ద్రోహం ఏ పార్టీ కూడా చేయలేదు. ఇంత నమ్మక ద్రోహం ఇంత విత్ ఇన్ ఫైవ్ మంత్స్లే చేయలేదు. రుణమాఫీ దేవుడెరుగు. ఈరోజు మనకు రోహిణి కార్త, మృగశిర కార్త ఏడో తారీఖు నాడు వస్తుంది. ఆల్రెడీ దుక్కులు దున్నుకుంటున్నారు, మళ్ళీ నాట్లు పెట్టాలి, ఓ అప్పులు ఇచ్చేటోడు లేడు, రైతు బంధు ఊసలేదు, రైతు భరోసా దేవుడెరుగు. కానీ కానీ ప్రజలు ఆలోచించాలి. ఈరోజు మీరు అప్పుడు ముఖ్య మన ప్రధానమంత్రి మోడీ గారు చెప్పిందే చేస్తారు, చేసేది చెప్తారు. వెయ్యి రూపాయలు బోనస్ ఇస్తాం, రెండు వేల రెండు వందల మీద వెయ్యి రూపాయలు ఇస్తాం అని చెప్తే ఓ పలోమని పోయి గుద్దుడే గుద్దుడు కాంగ్రెస్ గుద్దుడు. ఇప్పుడు వాళ్ళు రివర్స్ గుద్దుడు. ఇప్పుడు ఏం నడుస్తుంది రాష్ట్రంలో? ఆర్ ట్యాక్స్ ఒకటి, డబుల్ ఆర్ ట్యాక్స్ ఒకటి, you tax ఒకటి, బి ట్యాక్స్ ఒకటి, కే ట్యాక్స్ ఒకటి. ఎవ్వడి దోచింది వాడు తోచినంత వాడు దోచుకుంటుంది.
ఈరోజు కోటి ముప్పై నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండితే ముప్పై ఆరు లక్షలు మేము సేకరించినామని సంఖ్యలు కొట్టుకుంటాం. ఇంకో దురదృష్టం ఏంటంటే మిల్లర్లతో ఆల్రెడీ కుమ్మక్కాయి, మిల్లర్లతోని కుమ్మక్కాయి పైసలు వాళ్ళకి చెల్లించి మిల్లర్ల నుంచి డబ్బులు దొబ్బుకుంటున్నారు. ఏవైతే కొందరేమో వేరే రాష్ట్రాల్లో అత్యధికంగా ఎంపీ సీట్లు బీజేపీ గెలవాలని వాళ్ళు మొక్కుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళే. ఎందుకంటే ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి మార్పిడి కావాలని మీరు చూసి ఉంటారు. రకరకాల అసలు ప్రజల్ని గాలి కొదిలేశారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బీజేపీ పార్టీన ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం, వెంటనే ఫస్ట్ ప్రతి గింజ కొనండి, కేంద్ర ప్రభుత్వం ద్వారా డబ్బులు ఇచ్చే బాధ్యత మాది. రెండు, బోనస్ దొడ్డు సన్నం అనుకుంటే ఇవ్వండి. మూడు, రైతు బంధు ఏదైతే ఉందో రైతు భరోసా దేవుడారు కానీ రైతు బంధు అన్నా ఇవ్వండి. రైతు రుణమాఫీ వెంటనే చేయండి, లేకుంటే రైతులకు ఇప్పుడు రుణాలు ఇచ్చే అవకాశం బ్యాంకులు లేదు కాబట్టి మీరందరూ కనీసం మానవతా దృక్పథంతోనైనా మీరు స్పందిస్తారని ఆశిస్తున్నాను. బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.